ప్రతి ఇంట్లో వయోధికులు, పెద్దలను ప్రేమ, గౌరవంగా చూడాలని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. 12వ ప్రపంచ వయోధికుల వేధింపుల నివారణ దినోత్సవం పురస్కరించుకుని Telangana all senior citizens association ఆధ్వర్యంలో నాంపల్లి గన్ పార్క్ వద్ద అమరవీరులకు వయోధికులు నివాళులర్పించారు. సమాజంలో వృద్ధులపై జరుగుతున్న వేధింపులు ఖండించాలంటూ నాంపల్లి నుంచి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వరకు నడక నిర్వహించారు. అనంతరం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సభామందిరంలో జరిగిన సదస్సుకు శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తేజస్ అధినేత ఆచార్య కోదండరాం, హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి justice Chandrakumar, BC commission chairman Vakulabharanam Krishnamohan, Vimalakka తదితరులు పాల్గొన్నారు. వయోధికుల నిర్వహణ, ఆస్తి వంటి హక్కులే కాకుండా సంక్షేమం కోసం ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని సభాపతి హామీ ఇచ్చారు.